ఈ వీడియో చూడండి. ఇందులో ఒక బాబు ఒక ఆబ్జెక్ట్ని పొరపాటున మింగుతాడు. వాళ్ళ సిస్టర్ దాన్ని తీయడానికి ఏం చేసింది అనేది మనం ఈ వీడియోలో చూడొచ్చు. సో దీన్ని యాక్చువల్గా heimlichmaneuver అని చెప్పి అంటారు. ఇది ఎలా చేయాలి అనేది స్టెప్ బై స్టెప్ మనం చూద్దాం. సో ఫస్ట్ అయితే ఒకవేళ ఆ ఆబ్జెక్ట్ మింగిన బాబు దగ్గుతూ ఉన్నాడు అంటే ఏం చేయకండి, ఎందుకంటే దగ్గినప్పుడు ఆబ్జెక్ట్ బయటకు వచ్చేస్తుంది కాబట్టి మనం వెళ్ళి ఆ టైంలో ఇంటర్వ్యూన్ అవ్వకూడదు. సో రెండవది ఏంటంటే ఇప్పుడు దగ్గకుండా ఇబ్బంది పడుతూ ఉన్నాడు, ఇప్పుడు మనం ఈ heimlichmaneuver అనేది చేయాలి. సో ఇది ఎలా చేయాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మీరు చైల్డ్ వెనక్కి వెళ్ళి బ్యాక్ పైన 5 సార్లు కొట్టాలి. షోల్డర్ బ్లేడ్స్ మధ్యలో ఇలా థ్రస్ట్ ఇవ్వాలి. దీన్ని బ్యాక్ స్లాప్స్ అంటారు. ఇలా 5 టైమ్స్ కొట్టినప్పుడు ఆబ్జెక్ట్ బయటికి వస్తుందా లేదా అనేది చూడండి. సో ఈ 5 సార్లు కొట్టినా కూడా ఆబ్జెక్ట్ బయటికి రాలేదు. ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే మీ రెండు చేతుల్ని చెస్ట్ బెల్లీ బటన్ మధ్యలో టై చేసి అబ్డామినల్ థ్రస్ట్ ఇవ్వాలి. ఆ థ్రస్ట్ ఎలా ఇవ్వాలి అంటే బ్యాక్వర్డ్ అండ్ టువర్డ్స్ చెస్ట్, అంటే వెనక్కి చెస్ట్ వైపు ఇలా పుష్ చేయాలన్నమాట. ఇలా 5 టైమ్స్ పుష్ చేయాలి. ఇలా చేసినప్పుడు ఆబ్జెక్ట్ బయటకు వచ్చే అవకాశం ఉంది. సో ఇలా ఈ ప్రాసెస్ని రిపీట్ చేస్తూ వెళ్ళాలి. బ్యాక్ థ్రస్ట్, అబ్డామినల్ థ్రస్ట్ ఇలా పుష్ చేస్తూ ఉండాలి. ఎప్పటిదాకా పుష్ చేస్తూ ఉండాలి, ఎప్పటిదాకా చేయాలి అంటే ఆబ్జెక్ట్ బయటకు వచ్చేదాకా. ఇది ఓన్లీ 1 ఇయర్ పైన ఉన్న వాళ్ళకి మాత్రమే చేయగలమండి. 1 ఇయర్ లోపు ఉన్న పిల్లలు ఏదైనా వస్తువు మీద ఏం చేయాలనేది మనం ఆల్రెడీ ఒక వీడియో చేశాము. అది పైన పిన్డ్ వీడియోస్లో ఉంది, అది చూడండి. ఈ వీడియోని మీరు అందరూ సేవ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you so much.